పండు
ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా చిన్న కూతురు, మా చిన్న అమ్మాయి పురుడు అని చెప్పేసి వీడియో వచ్చింది, మొన్న పెట్టిన కదా. అయితే ఇది ఫంక్షన్ వీడియో అనమాట. ఏదో మామూలుగా చిన్నగా చేసుకున్నాము, మరి పెద్దగా కాకుండా. ఎవరి రిలేషన్ని కూడా ఎవరి చుట్టాలను పిలవలేదు, ఓన్లీ మా గల్లీలో నైబర్స్ని పిలుచుకొని ఇట్లా చిన్నగా మాకు తోసినట్టు మేము చేసుకున్నాం అనమాట.
నీళ్ళు నీళ్ళు లేవా? ఇక్కడ మెట్ల మీద కూర్చోవచ్చు కదా.
చూడొచ్చు మీరు, అందరైతే భోజనాలు చేస్తున్నారు. అది అక్కడ నిల్చుంది మా చిన్నమ్మాయి జ్యోతి.
జ్యోతి ఒకసారి హాయ్ చెప్పు. సరే బాగుందా?
హాయ్ అని చెప్తున్నాము. జ్యోతి
నాది కాదు పండుది.
శారీ బాగుందా అంటే బాగుందని చెప్తుంది.
ఏక్ దమ్ముందా?
తన్వి, వీళ్ళందరూ మా అమ్మాయిల ఫ్రెండ్స్ అనమాట.
సరేయా?
ఇంకేదో మాకు తోచిన కాడికి చిన్నగా కొంచెం చికెను
శారీ చూస్తే అర్థమవుతుంది. నేను ఇప్పుడు అనలేదా? ఐదు వేలు పడింది.
బగారా అట్లా వండుకొని అయితే ఫంక్షన్ అయితే కంప్లీట్ చేసేసినాము.
క్లాత్ కూడా మెత్తగా ఉంది.
మరి గ్రాండ్ కాకుండా టెంట్ గింట అట్లా ఏమేయలే. ఇంటి ముందరనే మా ఫ్రెండ్స్ అందరు, కాలనీ వాళ్ళు, వీళ్ళందరూ నైబర్స్ అనమాట.
హాయ్ చెప్పమ్మా ఒకసారి.
మా ఇంటి పక్కనే అందరు నైబర్స్.
ఏం బాగుంది?
అందరు వచ్చి కూడా వంటలల్లో హెల్ప్ చేసి కూడా చాలా హెల్ప్ అయ్యారు. చాలా మంచిగా అనిపించింది.
సం- సంధ్య వెళ్ళిపోయిందా?
అందరం ఎంతైనా అందరం కలిసి చేసుకుంటే ఆ సంతోషమే వేరు. మనకి ఎంతమంది రిలేటివ్స్ ఉన్నా కూడా వాళ్ళు దూరం ఉంటారు. ఏదైనా మనకు సడన్గా ఏదైనా అయినా, ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేసినా కూడా మనకు నైబర్సే, చుట్టుపక్కన వాళ్ళే మనకు ఫస్ట్ రీచ్ అవుతారు మన దగ్గరికి.
ఏంటి ఏం బాగాలేదని చెప్పారు?
కాబట్టి మనము నైబర్స్తో మనం ఎంత మంచిగా ఉంటే వాళ్ళే మనకు సొంతం అక్క చెల్లెలలాగా చూసుకుంటారు. వాళ్ళే మనకు అన్నీ అనిపిస్తుంది. ఉంటారు, రిలేషన్లో ఉంటారు, కానీ చుట్టుపక్కల వాళ్ళు సడన్గా మనకు ఇమ్మీడియట్గా ఏదన్నా ఇదైతే మాత్రం వచ్చేది రిలేషన్స్ వాళ్ళు కాదు, పక్కన వాళ్ళే, నైబర్సే అనమాట. అట్లా
వెళ్ళు శోభ, నువ్వు కూడా వెళ్ళు. ఫోటో ఏం కాదు, ఇద్దరు వెళ్ళండి, అన్నయ్య నువ్వు వెళ్ళండి.
ఇంక వచ్చిన వాళ్ళందరినీ అయితే ఫొటోస్ అయితే దిగమంటున్నాము. వీళ్ళు కూడా ఇంటి ముందరనే ఉంటారనమాట. శోభ, శోభ తన పేరు. మా చిన్నమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. బొట్టు పెట్టేసి ఫోటో దిగుతున్నారు వాళ్ళు కూడా.
సరే కొంచెం పెడితే పెరిగాయి నాది.
ఇంకా తినే వాళ్ళు తింటున్నారు.
కొంచెం వేసి మళ్ళీ మీరు ఎప్పుడు తినాలి ఇంకా?
ఆ?
తొందరగా ఎక్కువ అంటే ఎక్కువ కాదు కాబట్టి తొందరగానే అయిపోయింది.
మేము కూడా వెళ్తే ఇంకా
వంటలు కూడా అన్నీ టైంకి, కరెక్ట్ టైంకి అయిపోయినాయి, మరీ లేట్ కాకుండా.
ఆ, అప్పటి వరకు అయిపోతుంది. శోభ శోభ మళ్ళీ ఒకసారి అన్నయ్య నిల్చోండి.
ఏదో చిన్నగా మేము అట్లా వీడియోలు ఫొటోస్ అయితే కొంచెం తీసుకున్నాము.
సరే.
చీర కట్టుకొని ఫొటోస్ దిగమంటే సిగ్గుపడుతుంది మా అమ్మాయి మాత్రము.
ఏమేయాలమ్మ నీకు?
మొత్తం మీద ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకున్నాము.
అన్న వెళ్ళిండా ఈరోజు?
డాడీకి ఫోన్ చేసి రమ్మనాల్సింది బేబీ.
వీళ్ళు ముగ్గురు మా కూతుర్లే.
ఎందుకు అక్కతో పెట్టించు, నువ్వు పెట్టలేవేంది?
ముగ్గురు ఒక దగ్గర నిలబడి ముచ్చట పెట్టుకుంటున్నారు, ఏందో మరి
ఇదిగో పిన్ని.
డిస్కషన్ చేస్తున్నారు.
కట్టలే నేను. ఏ ఆగో మమ్మీ, ఒకటి
ఇక ఫొటోస్ కొన్ని బయట తీస్తా అని చెప్పేసి మా అమ్మాయి చెప్తుంది. కొన్ని ఫొటోస్ బయట దిగుతున్నాడు అని చెప్పేసి, అదేమో సారీలో కంఫర్ట్ లేదు అని చెప్పేసి చిన్న ఆమె గొడవ, నాకు సారీ వద్దు నేను లంగా వేసుకుంటా అని చెప్పేసి.
ఒకసారి బయటికి వెళ్ళి ఫొటోస్ తీద్దాం.
పూలదండ ఇప్పుడే వేస్తుందని అనుకోకూరి, పూలదండ ఫస్టే వేసినాము.
ఎందుకు?
కాకపోతే ఇంతకుముందు ఒక చీర ఉండే, ఇప్పుడు ఒక చీర కట్టుకుంది, అది తీసేసింది దండ, అయితే మళ్ళీ వేస్తున్నాము అన్నమాట.
ఈ లిల్లీ పూలది.
మా యారాలు, మా బిడ్డే, అమ్మ మళ్ళీ వేస్తున్నారు అన్నమాట.
దండ పట్టుకో, పిన్ని పట్టుకుంటుంది.
మంచి కొన్ని ఫొటోస్ దిగినాము ఫోన్లోనే, కెమెరామెన్ కాదు.
అమ్మో, షాక్ కొడుతుంది.
మస్తు మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇట్లాంటి చిన్న చిన్న ఏమంటారు చిన్న చిన్న ఒకేషన్స్ని స్పెషల్గా జరుపుకుంటే ఆ సంతోషమే వేరు.
వెనకాల పెయింటింగ్ కలర్ నీ చీర కలర్ మంచిగా కలిసిపోయి.
అవి నేను మా యారాలు ఇద్దరము ఫోటో దిగుతున్నాం, సేమ్ శారీస్ తనే తీసుకొచ్చింది నాకు కూడా శారీ.
ఫేస్ ఎట్లా పెట్టింది తెలుసా? నవ్వు. ఏ ఇటు చూడు, ఒక్క
క్లాస్ బయట బయటే ఉన్నాయి.
దీంట్లో చూడండి.
నేనైతే ఒకటే అనుకుంటా, ఇద్దరం అక్క చెల్లెలాగా మంచిగా కలిసిపోయి ఉంటాము.
పండు నవ్వు పండు. వాడిని తీసుకో ఒకటి, వాడు ఒక్కడు దిగలే.
మనసులో ఎట్లాంటి మనస్పర్ధలు పెట్టుకోకుండా అట్లనే ఉండాలని కూడా, ఎప్పటికీ అట్లనే ఉండాలని కూడా నేను కోరుకుంటా.
చూడండి పై వైపు
మేమే కాదు ప్రతి ఒక్కరి ఇంట్లో అట్లనే ఉండాలనుకుంటా.
అందరూ ఒక్క దాంట్లో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో చూడండి. ఇందులో ఇందులో అందరు ఇందులో ఇటు చూడండి.
వాడు చిన్నోడు ఫొటోస్ తీయమంటే వాడు రాలేడు, అప్పటి వరకు కూడా ఒక్క ఫొటోస్ కూడా దిగలేడు వాడు.
వైభవ్ బెలూన్ ఇధర్ దేఖో.
ఇటు చూడు, అక్కలో చూడు. ఆమె అడ్డంగది.
ఇక అందరు తినేసినాక లాస్ట్కి అయితే మేము తింటున్నాము కూర్చొని.
పిన్ని స్టార్ట్ అయింది.
అందరం సరదాగా రౌండ్ కూర్చొని మంచిగా అట్లా తింటే కూడా మంచిగా అనిపిస్తుంది. ఫ్యామిలీ అందరు కూర్చొని తింటే ఆ సంతోషమే వేరు అనిపిస్తుంది.
ఆల్మోస్ట్ మా ఇంట్లో ఎప్పుడైనా మేము అట్లనే తింటాము.
ఇక్కడ ఒక అక్క చెల్లెళ్ళు, ఇక్కడ అక్క చెల్లెళ్ళు, ఇక్కడ అక్క చెల్లెళ్ళు serving.
Sweet, jalebi, chicken, bagara rice, పాపడాలు, సాంబారు.
అసలు క్యాండిడేట్ ఏది? ఆ, ఇక్కడ.
అమ్మాయి గారు ఇంగో లంగావోణీలు వచ్చేసింది. శారీ వద్దు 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 అని చెప్పేసి ఇంకా లాస్ట్కి లంగావోణి వేసుకుంది. వంటలు కూడా బాగా అయినాయి. వంటలు కూడా ఏం వంటల మనిషి వచ్చి అట్లా ఇంకా చేయడం జరగలేదు. ఇంటి పక్కన వాళ్ళే వచ్చి చేసిర్రు. మా తోటికోడలు వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట చేసింది, బాగా చేసింది.
ఆంటీ వీడియో తీస్తుంది.
మంచిగా మేమైతే ముచ్చట్లు పెట్టుకుంటూ గంట సేపు కూర్చొని తిన్నాము. వీడియో అయితే గంట సేపు తీయలేము కానీ వీడియో మొత్తం ఎడిట్ చేసేసినాం ఎంతసేపు తిన్నాం అనేది. ఎవరు ఏమనుకున్నా కూడా అట్లా అందరు కూర్చొని తింటే కొంచెం ఎక్కువ కూడా తింటాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మస్తు సంతోషం అనిపిస్తుంది. ఇక రోజు ఏంది హడావిడి జీవితాలలో ఎవరిది వాళ్ళు పెట్టుకోవాలి, ఏడనో సోఫా మీదనో డైనింగ్ టేబుల్ మీదనో కూర్చోవాలి, తినాలి, ప్లేట్ ఆడ పడేయాలి, వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా అందరం మంచిగా ఒక్క రౌండ్ ఇట్లా కూర్చొని ఇస్తరాకులు వేసుకొని తింటుంటే ఆ మజానే వేరుంటుంది. నాకైతే మస్తు నచ్చుతుంది అట్లా. నేను ఎప్పుడు అట్లనే చెప్తాను, అందరం మంచిగా ఒకసారి కూర్చొని తిందామని చెప్తూనే ఉంటాను నేను అనమాట.
సైడ్ పెట్టుకున్నాడా?
నీది అక్క పాపడ్ తిను. కూర్చుంది అంటూ
మరి రెండో కూతురు ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది మంచిగా ఇట్లా. ఇది లంగావోణి వేసుకొని జర మంచిగా హీరోయిన్ లాగా ఫీల్ అయ్యి అటు ఇటు తిరుగుతుంది. ఇక కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఫొటోస్ కూడా పెట్టిన. చీర వద్దని అలిగిందనమాట. మెయిన్ ఏంటంటే చీర వద్దు, నేను లంగా ఓణి లంగా ఓణి వేసుకుంటా అన్నది. ఏదో బలవంతంగా కూడా చెప్పాలి ఖచ్చితంగా కాబట్టి ఇక మేమిద్దరం అక్క చెల్లెలు ఇద్దరం స్వీట్లు అయితే పెట్టుకుంటున్నాము. ఈ లంగా ఓణి వేసుకుంటాను, ఇది వేసుకునే వరకు అలిగి కూర్చుంది. ఇప్పుడు కొంచెం నవ్వు ముఖం వచ్చింది.